అలు పెరుగని నాయకుడా ఎల్లప్పుడూ నీ వెంట జనం, ప్రజల బాగుకై పరితపించుతూ ఉన్నావులే ప్రతి క్షణం. వైసీపీ జెండాతో కదిలెనులే నీ పాదం.
రాయలసీమ పులిబిడ్డ నువ్వు రాజీపడని సేవకు అడ్డా, నమ్మిన జనము గుండెల నిండా రుణపడి ఉన్నదో ఈ గడ్డ.
రాయలసీమ పులిబిడ్డ నువ్వు రాజీపడని సేవకు అడ్డా, నమ్మిన జనము గుండెల నిండా రుణపడి ఉన్నదో ఈ గడ్డ.
ఇబ్బందుల ఎదురే పడ్డా తడబడని బాట నువ్వు గనక, సబ్బండులకై అడుగేసినవో సంక్షేమం కోరినవో, ప్రభుత్వ పథకాలన్నిటినీ ప్రతి గడపకు చేర్చినవో, Banaganaపల్లి ముద్దు బిడ్డవులే ఎగరేసిన వైసీపీ జెండవులే. ప్రజల పాలకుడా మారామిరెడ్డన్నా, కల్మషమెరుగని సేవకుడా Katasani రామిరెడ్డన్నా.
ప్రజల పాలకుడా.
పసుపల గ్రామానికి ఈరోజు ఎన్నికల ప్రచార నిమిత్తం ఈ గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామానికి ఇచ్చేసినటువంటి మన ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్మన్ పాపిరెడ్డి గారు, అదేవిధంగా మన ఎంపీ సోదరుడు శివారెడ్డి గారు, ఈ గ్రామ ఎక్స్ సర్పంచ్ జనార్దన్ రెడ్డి గారు, పసుపల సర్పంచ్ మోహన్ బాబు గారు, అదేవిధంగా గోనవరం నాగరాజు గారు, అదేవిధంగా రామనాయుడు గారు, రాజేశ్వరప్ప గారు, రామస్వామి గారు, నాగలింగప్ప గారు, అదేవిధంగా ఎంపీటీసీ మహేశ్వర్ గారికి, ఈ గ్రామ అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, అవాతాతలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క పసుపల సచివాలయ పరిధిలో మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో 25 కోట్ల 70 లక్షలు నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. ఈ 5 సంవత్సరాల కాలంలో 25 కోట్ల 70 లక్షలు. అదేవిధంగా నాన్ డీబీటీ ద్వారా సహకారం చేసినటువంటి మన ముఖ్యమంత్రి గారికి జీవితాంతం మనం రుణపడి ఉండాలి. ఎందుకంటే ఏనాడైనా మీరు చూడండి, గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చినారు, కానీ ఎంతోమంది ప్రధానమంత్రులు వచ్చినారు. గతంలో ఎప్పుడు కూడా ఇంత డబ్బు ఏనాడు కూడా ప్రజల వద్దకు కానీ ప్రజల యొక్క అకౌంట్లో కానీ ఇచ్చిన పరిస్థితి గతంలో ఏనాడు కూడా మనం చూడలేదు, చూడబోము కూడా. ఈరోజు యావత్ దేశంలోనే ఉత్తమ ముఖ్యమంత్రిగా మన జగన్మోహన్ రెడ్డి గారు పేరు తెచ్చుకున్నారు. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి ఇతర రాష్ట్రాల్లో ఉండే ప్రజలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు పేద ప్రజలకు ఇస్తా ఉంటే మన రాష్ట్రాల్లో ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారని చెప్పి ఇతర రాష్ట్రాల్లో ఉండే ప్రజలు అక్కడ ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నారు. ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉంటే అక్కడ ముఖ్యమంత్రులు, మంత్రులు మన యొక్క రాష్ట్రానికి వాళ్ళ యొక్క అధికార ప్రతినిధులు ఐఏఎస్ఎల్ ఆఫీసర్లను పంపించి ఇక్కడ జరుగుతున్నటువంటి సంక్షేమ పాలన గురించి, సచివాలయ వ్యవస్థ గురించి, అదేవిధంగా వాలంటీర్ల వ్యవస్థ గురించి, ఈ విధంగా సంక్షేమ పథకాలు ఏ విధంగా ఇస్తామన్నారు, ఏ విధంగా డబ్బులు ఇస్తామన్నారు, మీకు ఆసరా వస్తుంది, మీకు చేదోడు వస్తుంది, విద్యా దీవెన వస్తుంది, వసతి దీవెన వస్తుంది, ఈ విధంగా దాదాపు 32 పథకాల గురించి మీకు వివరించి మీ ఇంటి వద్దకు వచ్చి మీ ఇంట్లో మరి రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ తీసుకొని ఇన్ని పథకాలు మీకు అర్హత ఉంది, ఈ పథకాల్లో అర్హత ఉన్న ప్రతి వ్యక్తికి కూడా కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ పార్టీ కానీ చూడకుండా అన్ని పథకాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు ఎన్ని పథకాలు ఇస్తా ఉంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు వస్తూ ఉన్నారు గ్రామాలకు, మళ్ళీ మోసం చేసేదానికి వస్తూ ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్నాడు, 46 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది. మరి ఎందుకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చూసైనా కూడా ఆయన కళ్ళు తెరుచుకోవాలి. ఎందుకంటే ఇన్ని పథకాలు గతంలో ఎందుకు ఇవ్వలేకపోయినాం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఇస్తా ఉన్నాడు. ఈరోజు అమ్మఒడి కానీ, చేయూత కానీ, చేదోడు కానీ, ఆసరా కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, అమ్మఒడి కానీ, ఈ విధంగా ఈ పథకాలు గతంలో ఎందుకు ఇవ్వలేకపోయినాం, మరి ఇప్పుడే ఏ విధంగా ఇస్తా ఉన్నాడు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేవలం రంజాన్ తోఫాలు, ఉగాది కానుకలు, సంక్రాంతి కానుకలు, క్రిస్మస్ కానుకలు తప్ప ఏ ఒక్క రూపాయినా పేదవాళ్లకు వచ్చిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏనాడు కూడా ప్రజలు ఈ యొక్క ప్రభుత్వం ద్వారా ఏది కూడా లబ్ధి పొందలేదు. పైగా 5 సంవత్సరాలు కరువు, చంద్రబాబు నాయుడు పాదం పెడితే కరువు, పంటలు పండేవి కావు. మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాల కాలంలో 4 సంవత్సరాలు వర్షాలు బాగా పడ్డాయి. ఈ 4 సంవత్సరాలు వాటా కూడా కట్టకుండా మోసం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క గ్రామానికి కానీ, ఈ యొక్క జిల్లాకు కానీ, ఈ యొక్క రాష్ట్రానికి సంబంధించి 165 కోట్లు మనం ఈ యొక్క ఇన్సూరెన్స్ కడితే దాదాపు ఈ యొక్క జిల్లాకు సంబంధించి దాదాపు 490 కోట్లు రావడం జరిగింది. 490 కోట్లు ఒక జిల్లాకు వస్తే మన నియోజకవర్గానికి 78 కోట్లు రావడం జరిగింది. ఆ 78 కోట్లలో దాదాపు మన యొక్క Banaganapalle మండలానికే 16 కోట్లు రావడం జరిగిందనే విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి ఆనాడు ప్రతి ఇంటికి కూడా, ప్రతి రైతుకు కూడా ఆ రోజు ఎవరైతే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కట్టినారో వాళ్ళందరికీ కూడా లక్షలాది రూపాయలు కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వచ్చిన విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఈ గ్రామానికి సంబంధించినంత వరకు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఇదే బీసీ జనార్దన్ రెడ్డికి ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నీ 5 సంవత్సరాల పరిపాలనలో, నువ్వేం చేసినావు, నేనేం చేసినాను, ఈ యొక్క గ్రామానికి ఏం చేసినానో ఇప్పుడు చదువు వినిపిస్తా నీకు. అదేవిధంగా ఒక సచివాలయం కట్టినాం, ఒక ఆర్బీకే కట్టినాం, అదేవిధంగా డిఎంఎఫ్ కింద 15 లక్షలు కట్టడం జరిగింది. జలజీవన కింద 50,30,000 మరి పైప్ లైన్ వేయడం జరిగింది. రెండవసారి జలజీవన, అదేవిధంగా జెడ్పీ స్కూల్కు 1,21,00,000, ఈ విధంగా 4,23,00,000 మరి ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ గ్రామంలో 9 గంటలు కరెంటు రావడం లేదు, ఒకే ట్రాన్స్ఫారం ఉంది. ఇక్కడ పవర్ ట్రాన్స్ఫారం కావాలంటే ఈ యొక్క సబ్ స్టేషన్ కు సంబంధించి 90 లక్షలతో పవర్ ట్రాన్స్ఫారం తెప్పించానా లేదా అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించినంత వరకు రైతులు వారి యొక్క పండించిన ధాన్యాన్ని దాచుకోవాలంటే దాదాపు 90 లక్షలతో గోడను కట్టించానా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఈ యొక్క సచివాలయ పరిధిలో పసుపల కానీ, పసుపల తాండా కానీ, చిన్నరాజుపాలెం కానీ, చిన్నరాజుపాలెం తాండా కానీ, కానానాయక్ తాండ కానీ, బద్రీనాయక్ తాండ కానీ, పెద్దరాజుపాలెం కానీ ఈ గ్రామాలకు సంబంధించి 354 బోర్లు జలకల కింద వేసామా లేదా, మరి వేసిన వారందరికీ మోటార్లు కానీ పైపులు కానీ ఇచ్చామా లేదా అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇంకా ఈ గ్రామానికి సంబంధించినంత వరకు జలకల కింద బోర్లు వేయవలసిన అవసరం ఉంది. మరి అప్పటికే చాలా వరకు బోర్లు వేయడం జరిగింది. తప్పకుండా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి నువ్వేం చేసినావో చెప్పు.
నువ్వు 5 సంవత్సరాలు MLA గా ఉన్నావు. ఏనాడైనా ప్రజల గురించి కానీ ప్రజల యొక్క సమస్యల గురించి కానీ ఏనాడైనా పట్టించుకున్నావా? ఎప్పుడు కూడా వాగుల్లో వంకల్లో చేయని పనులు కూడా చేసినట్టుగా బిల్లులు చేసుకొని మీ కడుపులు నింపుకున్నారు తప్ప సామాన్యమైన ప్రజలకు ఏనాడైనా ఉపయోగపడ్డారా అని చెప్పి నన్ను అడుగుతా ఉన్నా. ఏ రోజు కూడా ఉపయోగపడలేదు. ఈయన మాట్లాడుతూ ఉన్నాడు, ఈరోజు దద్దనాలకు నీళ్లు తెప్పించినారా అని చెప్పి నన్ను అడుగుతా ఉన్నారు. ఎస్, నేను తెప్పిస్తా తప్పకుండా. ఎందుకంటే ఈరోజు హంద్రీనీవా 4 సంవత్సరాల కింద వర్షాలు బాగా పడ్డాయి, శ్రీశైలం డ్యాంలో నీళ్లు ఫుల్గా ఉన్నాయి. మరి ఈ యొక్క కొచ్చెరువుకు నీరు, ఎందుకంటే హంద్రీనీవా నుంచి కొచ్చెరువుకు నీళ్లు రావాలి. మరి కొచ్చెరువుకే నీళ్లు రాకుంటే ఇక్కడ ఈ యొక్క దద్దనాలకు ఏ విధంగా వస్తాయో తెలివి తక్కువ. మరి ఆయన జనార్దన్ రెడ్డికి అర్థం కావడంలా. ఈ మధ్య దాదాపు ఒక 6 నెలలు, సంవత్సరానికి 6 నెలల కిందట జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రారంభించడం జరిగింది. కానీ ఆ యొక్క శ్రీశైలంలో వాటర్ లేదు. ఎందుకంటే మీకు తెలుసు, శ్రీశైలంలో వాటర్ లేదు, పైన ఈ యొక్క దేశమంతా కరువు. ఆ కరువు కాబట్టి శ్రీశైలంలో నీళ్లు లేవు. మరి శ్రీశైలంలో నీళ్లు లేకపోతే అందరినీ వాకి ఏ విధంగా నీళ్లు వస్తాయో ఒకసారి ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, నేను MLA అయిన వెంటనే చేశారా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఈ గ్రామాలకు సంబంధించి శాశ్వత పరిష్కారం కోసం ఒక రిజర్వాయర్ నుంచి 100 కోట్ల రూపాయలతో పైపు లైన్లు ఇచ్చి ఈరోజు మళ్ళీ రాబోయే 50 సంవత్సరాలు కూడా నీళ్లకు ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం చేస్తా ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే 100 కోట్లు శాంక్షన్ చేయడం జరిగిందా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి మీరు ఆలోచన చేయండి. ఎవరు ప్రజల గురించి ఆలోచన చేస్తా ఉన్నారు, ఏ నాయకుడు ఆలోచన చేస్తా ఉన్నారు, ఏ MLA ఆలోచన చేస్తా ఉన్నారు, మీరు ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు బీజేపీతో కుమ్మక్కై, ఎందుకంటే ఎన్ని పార్టీలు జెండాలు జతకట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి వెంట్రుక కూడా పీకలేరు మీరు. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా కులం మతం ప్రాంతం అని చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు తీసుకున్న వాళ్ళు, లబ్ధి పొందిన వాళ్ళు, బోర్లు వేయించుకున్న వాళ్ళు ఈరోజు తిన్నన్నాళ్ళు తిని ఈరోజు తల్లి పాలని తల్లి రొమ్మునే గుద్ది పక్కకు పోతా ఉన్నారు. ఇటువంటి దుర్మార్గులకు ఖచ్చితంగా దేవుడు శిక్షిస్తాడని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఇన్ని రోజులు ఈ యొక్క ప్రభుత్వాన్ని సొమ్ము జగన్మోహన్ రెడ్డి ద్వారా లబ్ధి పొంది, జగన్మోహన్ రెడ్డి ద్వారా అన్ని పథకాలు కూడా పొంది, జగన్మోహన్ రెడ్డి ద్వారా వాళ్ళ యొక్క పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచన చేసి నాడు నేడు కింద స్కూళ్ళు డెవలప్ చేసి ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలో కూడా వాళ్ళ పిల్లలు చదివిస్తూ ఉన్నారు. మళ్ళీ ఈరోజు సిగ్గు లేకుండా
ఫ్యాను గుర్తుకి ఓటేద్దాం, మన Katasani Rami Reddy అన్నను మళ్ళీ గెలిపించుకుందాం.